హాయ్ అండి, ఈరోజు మన special recipe crispy cauliflower fry. ఒక గిన్నెలో ఒక 4 గ్లాసుల వాటర్ వేసుకుని మరిగించుకోండి. ఆ తర్వాత కాలీఫ్లవర్ను శుభ్రం చేసుకుని మీడియం సైజు ముక్కల్లా కట్ చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు మరిగిన వాటర్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత ఈ cauliflower ముక్కలను కూడా వేసి ఒక 2 మినిట్స్ ఉంచి తీసేయండి. ఎక్కువసేపు ఉంచొద్దు, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని వాటర్ నుంచి సపరేట్ చేసుకోండి. ఇప్పుడు మరొక వెడల్పు గిన్నె తీసుకుని దానిలో ఒక స్పూన్ శనగపిండి వేసుకోండి, ఒక స్పూన్ బియ్యపు పిండి వేసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక 2 రెమ్మల కరివేపాకు, 4 పచ్చిమిర్చి వేసి వీటిని ఒక్కసారి కలపండి. ఆ తర్వాత మనం బాయిల్ చేసుకున్న cauliflower ముక్కలను వేసి ఈ పిండి మసాలాలు ఆ ముక్కలకు మంచిగా పట్టించండి. ఆ తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. మనం గట్టి పకోడీకి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోండి. ఎక్కువ వాటర్ వేయొద్దండి, మనకి బజ్జీల్లా వచ్చేస్తాయి. మీకు ఇక్కడ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయలేదు. ఒక స్పూన్ గరం మసాలా వేసి కలిపి ఒక 30 మినిట్స్ అలా పక్కన ఉంచేయండి. చూసారు కదా, పిండి అంతా ఎలా మంచిగా cauliflower ముక్కలకి కోటింగ్లా అయ్యిందో. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేసుకోండి. వెంటనే కదపొద్దండి, ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత కదపండి.
ఇది మనకి చారు, పప్పుచారు, రసం, సాంబారు ఇలా ఏ లిక్విడ్లోకైనా సైడ్ డిష్ కింద టేస్ట్ సూపర్గా ఉంటుందండి. లేదా ఈవినింగ్ స్నాక్స్లా కూడా ట్రై చేయొచ్చు. మీరు ఇది కావాలంటే సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. మా ఇంట్లో సాస్ పెద్దగా ఇష్టపడరు, అందుకని ఆనియన్ అండ్ లెమన్తో సర్వ్ చేసుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి సపరేట్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, మనకి వేడివేడిగా cauliflower fry రెడీ అయిపోతుంది. Thank you so much for watching this video.